ఇది కేవలం Jeeto కాదు, ఇది అశ్వమేధ యాగపు గుర్రం. సమాన స్థాయి వాహనాలను వెనక్కి నెట్టి ముందు నిలబడింది. వెన్నపై కత్తి జారినట్టుగా మృదువుగా దూసుకెళ్తుంది. వంకలు డొంకలైన రహదారులైనా తనదైన పద్ధతిలో ముందుకు సాగుతుంది.
ना है रुका और ना रुकेगा, ना है थका और ना थकेगा। हर मोड़ पे है डट के खड़ा, हर रास्ता ओ आसान तेरा। हौसलों पे सवार होके जिंदगी का गियर चढ़ा, मुश्किलों का रुख बदल के जीत का बिगुल बजा।
28 నుండి 30 కిలోమీటర్ల వరకు సిటీలో మైలేజ్ ఇస్తుంది ఇది.
దీని మెయింటెనెన్స్ విషయంలో మాకు ఎటువంటి సమస్య లేదు.
Mahindra Jeeto నా బెస్ట్ ఫ్రెండ్.
నా Jeeto నా షాన్, Jeeto అన్నింటికన్నా బెస్ట్.
तो Jeeto हर डगर पे, तो Jeeto हर सफर पे, तो Jeeto हर डगर पे, तो Jeeto हर सफर पे, तो Jeeto हर डगर पे, तो Jeeto हर सफर पे।